కరీంనగర్ ను కోతులు చుట్టుముట్టేస్తున్నాయి. పట్టణమంతా వీరంగాన్ని సృష్టిస్తున్నాయి. గుంపులు గుంపులుగా వెళ్తూ నగరవాసులకి చెమటలు పట్టిస్తున్నాయి. కోతులు చేస్తున్న హల్చల్కి చెక్ పెట్టేందుకు కొండముచ్చుల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుంటున్నారు నగరవాసులు. ఈ ఫ్లెక్సీల కారణంగా కాస్త ఊపిరి పీల్చుకుని ఎలాంటి భయం లేకుండా ఇంట్లోకి వెళ్తున్నామని అంటున్నారు. రెండు దశాబ్దాల నుండి గ్రానైట్ వ్యాపారం వేగంగా విస్తరించింది. దీంతో కొండలన్నీ కరిగిపోయాయి. ఈ క్రమంలో కొండల్లో ఉండే కోతులన్నీ నగరాల్లోకి ప్రవేశించాయి. ఇప్పుడు వాడవాడలా కోతుల సంఖ్య పెరిగిపోయింది. భగత్ నగర్, తిరుమల నగర్, లక్ష్మీనగర్, హౌసింగ్ బోర్డ్ కాలనీల్లో వీటి సంచారం ఎక్కువగా ఉంది. లక్ష్మీనగర్లో గేట్లపైనే తిష్టవేసి ఎటూ వెళ్లకుండా యజమానులను భయపెట్టిస్తున్నాయి.
మా కాలనీలో కోతుల బెడద అనేది చాలా ఎక్కువగా ఉందండి. అవి రావడమే కాకుండా మన మీద పడి రక్కడం, గీరడం అలా చేసేవి. గేటు లైట్లు పగలగొట్టేది, కేబుల్ లైట్స్ అని బైక్ సీట్స్ అలా ఖరాబ్ చేసేది. అసలు బయటకు వెళ్ళకుండా చాలా ఇబ్బంది పెట్టేవండి. మా కాలనీ వాసులకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. సో కొండముచ్చులకు భయపడేది కదా, తీసుకొస్తే కొంచెం తగ్గుతాయేమో అని ఆలోచనతోటి ఈ ఫ్లెక్సీలు అనేది అరేంజ్ చేసుకున్నామండి.
ఇక్కడ కోతుల బెడత ఎక్కువ ఉండడం వల్ల మేము ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్నాము.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
ఈ కొండముచ్చు ఫ్లెక్సీలు పెట్టడం వల్ల కోతుల బెడత కొంతవరకు అయితే తగ్గింది. ఇంతకుముందు వస్తే ఒక వారం రోజుల పాటు ఉండేవి, ఇప్పుడు మాత్రం వస్తే వెంటనే వెళ్ళిపోతున్నాయి. అది ఇది ఫ్లెక్సీ చూసి వెళ్ళిపోతున్నాయి అని అందరం అనుకుంటున్నాము.
ఈ ఊకొక కొండగా ఎవరు తీసుకొస్తారు, మాకు ఐడియా కొద్ది మేము ఏం చేసామంటే ఒక ఇట్లా బ్యానర్ చేస్తే బాగుంటుంది ఫ్లెక్సీ అని ఫ్లెక్సీ కట్టినామండి. కట్టాక దీన్ని చూసినాక చాలా కోతులు మాత్రం రాలేదండి. వచ్చినా తొందరనే వెళ్ళిపోతున్నాయి చూసి. ఇట్లా గేట్లు ఎక్కడం కానీ ఏం చేయడం కానీ ఖరాబ్ చేయడం కానీ ఏం చేయట్లేదండి.
గతంలో కొన్ని రోజులు కొండముచ్చుల్ని తిప్పారు. అప్పుడు తాత్కాలిక విముక్తి లభించింది. అయితే ఆ కొండముచ్చుల్ని మెయింటైన్ చేయలేకపోవడంతో అక్కడి నుంచి తరలించారు. కొండముచ్చు స్థానంలో కొండముచ్చు ఫ్లెక్సీల్ని ఏర్పాటు చేయాలని లక్ష్మీనగర్ వాసులు నిర్ణయించారు. దీంతో ప్రతి ఇంటి గేటు ఎదుట కొండముచ్చు ఫ్లెక్సీల్ని ఏర్పాటు చేశారు. గత వారం రోజుల నుండి కూడా కోతుల సంచారం తగ్గింది. ఒకరిని చూసి మరొకరు గేటు ఎదుట కొండముచ్చు ఫ్లెక్సీల్ని ఏర్పాటు చేశారు. ఈ కొండముచ్చు బొమ్మలు కూడా కోతిని భయపెట్టే విధంగానే ఆహభావాలు కలిగి ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. కోతులు కూడా ఆ ఫ్లెక్సీల్ని చూసి భయంతో పరుగులు తీస్తున్నాయి. గేటు మొత్తం ఫ్లెక్సీల్ని కట్టారు. ఎప్పుడైతే ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారో అప్పటి నుండి కోతుల బెడత తగ్గిందని కాలనీ వాసులు చెప్తున్నారు. లక్ష్మీనగర్ వాసులు ఈ ఫ్లెక్సీల కారణంగా కాస్త ఊపిరి పీల్చుకుని ఎలాంటి భయం లేకుండా ఇంట్లోకి వెళ్తున్నామని అంటున్నారు.
సహజంగా ఇంటికి దిష్టి తగలకుండా దిష్టి బొమ్మలను కడుతుంటారు. కానీ ఇక్కడ మాత్రము దిష్టి బొమ్మలకు బదులు కొండముచ్చు ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అసలు కొండముచ్చు ఫ్లెక్సీలను ఎందుకోసం ఏర్పాటు చేశారనే విషయం తెలుసుకుంటే మాత్రం ఈ ప్రాంతంలో అధికంగా కోతులు సంచరిస్తున్నాయి. దీంతో బయటికి రావాలంటేనే జనం భయపడుతున్నారు. గుంపులు గుంపులుగా కోతులు వచ్చి దాడులు చేస్తున్నాయి. అయితే కోతుల బెడద నుంచి విముక్తి రావడానికి ఈ విధంగా కొండముచ్చుల ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేశారు. దాదాపున ప్రతి ఇంటి గేటు ఎదుట ఈ విధంగా కొండముచ్చు ఫ్లెక్సీ అయితే ఉంటుంది. అంటే సహజంగానే కొండముచ్చు చూస్తే మాత్రం కోతులు పరుగులు తీస్తాయి. కానీ నిజమైన కొండముచ్చుకు బదులు ఇలా ఫ్లెక్సీలు ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి గేటు అంటే మన కరీంనగర్లోని లక్ష్మీనగర్లో చూస్తున్న ప్రతి గేటు కూడా ఇలాంటి కొండముచ్చు ఫ్లెక్సీలను అయితే గత వారం రోజుల క్రితం ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారో అప్పటి నుంచి పూర్తిగా కోతుల బెడద తగ్గింది. గుంపులు గుంపులుగా రావట్లేదు. కొంత కోతుల బె- బెడద నుంచి మాత్రం విముక్తి. ఫ్లెక్సీలు మాత్రం తమకు ఎంతో ఉపయోగం ఇస్తుందని చెప్పి స్థానికులైతే చెప్తున్నారు. కోతుల బెడదకు చెక్ పెట్టడానికి ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ ఈ కొండముచ్చుల ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, టీవీ నైన్ కరీంనగర్.